నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ పెట్టే ముఖ్య ఉద్దేశం Kanakadurgamma temple, Lakshmi Venkateswara Swamy temple and Panchamukha Anjaneya Swamy temple శిథిలావస్థలో ఉన్నాయి. వాటిని డెవలప్మెంట్ గురించి అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈరోజు తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, ఈరోజు మీ పర్సన్ యొక్క ఎర్లీ మార్నింగ్ థాట్స్ ఎలా ఉన్నాయో తెలుసుకుందామండి. హ్యాపీ మార్నింగ్ అండి అందరికీ. ఈ రోజంతా మీకు మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు శుభోదయం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you అండి, thank you so much. ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్, ఎవరి కోసమైనా ఎప్పుడైనా చూసుకోవచ్చు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓన్లీ లవర్సే కాదు, ఎవరికైనా ఎవరి గురించి అయినా చెప్తుంటాను. నేను ఒక పర్సన్ అని చెప్తుంటానండి, మీరు ట్రాన్స్లేట్ చేసుకోవచ్చు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ ఈ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ నా మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు తెలుపుతున్నానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈరోజు రీడింగ్స్ ఇవ్వనండి, మా పాప బర్త్డే, అక్కడికి వెళ్ళడం వెళ్తున్నాను. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ పైన ఎర్లీ మార్నింగ్ థాట్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళు ఎలాంటి ఆలోచనతో ఉన్నారు మా వ్యూవర్స్ పైన, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. కొంతమంది అంటుంటారు కదండి, రీడింగ్కి వచ్చిన వాళ్ళు అసలు నా గురించి ఆలోచిస్తుందా లేదా చెప్పండి అని ఊరికే అడుగుతుంటారు కదా. సరే, మనము ఎర్లీ మార్నింగ్ థాట్స్ ఎలా ఉన్నాయో చూద్దామండి. ఇంకొకసారి షఫల్ చేస్తానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సారీ అండి సౌండ్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజిల్స్, చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ థాట్స్ మా వ్యూవర్స్పై ఎలా ఉన్నాయో చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి. ఓ justice, okay, queen of cups, The Hierophant, Four of Pentacles, Six of Swords, Eight of Wands, Queen of Pentacles, Seven of Wands, the Star, Three of Wands, Wheel of Fortune, oh the Moon. Okay అండి, ఇదండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. హ్యాపీ మార్నింగ్ అండి అందరికీ. మీకు ఈరోజు అంత మంచి జరగాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు రీడింగ్స్ అయితే ఇవ్వలేనండి, రేపిస్తాను. ఓకే అండి, రేపిస్తాను. ఈరోజు రీడింగ్స్ ఇవ్వలేను, రికార్డ్ అవుతుంది. ఇగో the moon అని వచ్చింది కదండి. కాకపోతే ఏదో మీ గురించి ఏదో సాడ్గా బాధపడుతున్నట్లు చూపిస్తుందండి. ఒకవేళ మీతో కనెక్షన్స్ మీరేమైనా అడిగితే ఇవ్వలేని సిచ్యువేషన్లో ఉంటే కూడా వాళ్ళు మీ గురించి కొంచెం బాధపడుతున్నట్లుంది. లేకుంటే మీరేమన్నా వాళ్ళు అడిగింది ఇవ్వకపోతే వాళ్ళు కొంచెం మీ గురించి బాధపడుతూ ఉన్నట్లు అనిపిస్తుందండి. సరే, ఆ బాధ కూడా దేనికోసం అంటే మీరు మీ నుంచి కావాల్సినటువంటి ప్రేమ, ఆప్యాయత, డబ్బు, కేరింగ్ అన్నీ వాళ్ళు కోరుకుంటున్నారండి. మీ నుంచి వాళ్ళకి కావాలని చెప్పేసి వాళ్ళు మీ నుంచి కోరుకుంటున్నారు. వాళ్ళు మీకు దూరంగా ఉంటే గన ఒక ఈగోయిస్ట్ పర్సన్ చేతిలో ఉన్నట్లు అనుకుంటున్నారండి. ఇంకా మీ గురించి అని అంటే మీరు వాళ్ళకి ఏదైనా అడిగింది ఇవ్వకపోయినా, వాళ్ళకి సహకరించకపోయినా, వాళ్ళు చెప్పినట్లు వినకపోయినా వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఒక విధంగానేమో మీరు ఈగోయిస్ట్ పర్సన్స్, మీరు చెప్పినట్లే వినాలి అనుకుంటారు అనే థాట్ ఒకటి ఉంది. ఇంకొకటి ఏంటంటే నేను చెప్పినట్లు తను వినట్లేదు అనేది ఒకటి ఉంది అన్నట్లు. అంటే మీరేమైనా ఒక ప్లేస్కి వెళ్ళాలి అనుకుంటారు అనుకోండి, ఆ ప్లేస్కి నేను రాను అని వాళ్ళంటే మీరేమనుకుంటారు, నిన్ను అడిగిన చోటికి రాలేదు అన్నట్లు అనుకుంటారు, నేను చెప్పిన పని చేయలేదు అని అనుకుంటారు. లేకుంటే వాళ్ళన్నా నేను చెప్పినట్లు వినలేదు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటారండి. రెండు విధాలుగా అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ మనం అడిగిన క్వశ్చన్కి బట్టి మనం ఏం అడిగినాము, ఎర్లీ మార్నింగ్ మీ పర్సన్ యొక్క థాట్స్ మీ పైన అడిగినాము. అయితే మీ పర్సన్ ఏదైనా చెప్తే, ఏదైనా వర్క్ అప్పగిస్తే మీరు చేయలేదు, అందుకే మీ పర్సన్ అంటే బాస్ కూడా అయ్యచ్చు అయ్యి ఉండొచ్చు అండి.
అది చెప్పిన చెప్పిన వర్క్ కంప్లీట్ చేయనందుకు తను కొంచెము ఈగోయిస్ట్ లాగా ఉన్నారండి. కానీ మంచి థాట్సే ఉన్నాయండి. మీరు ఒక ఇది ఏది హార్డ్ వర్క్ పర్సన్ అని చెప్పేసి అనుకుంటున్నారండి వాళ్ళు. మీరు ఒక hard work person, sincere person, any time genuine person, work ఏదైనా అప్పగిస్తే మంచిగా చేస్తారు అనేటువంటిది. అందుకే మీకు వర్క్ అప్పగిస్తే చేస్తారు కాబట్టి మీరు ఏదో వర్క్ చేయకపోతే అట్లా మీరైతేనే కరెక్ట్ చేస్తారు, మీరు చేయండి అన్నట్లు కొంచెము అట్లా ఈగోయిస్ట్ పర్సన్ లాగా ఉన్నారండి. షాడిస్ట్ లాగా అట్లా ఉంటారు. అంటే మీ నుంచి మంచి జరుగుతుంది కాబట్టి కొంచెం మీ నుంచే చేయించుకోవాలనేటువంటి తపన ఉంటుందండి వాళ్ళకి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇప్పుడు వాళ్ళు లాంగ్ డిస్టెన్స్లో ఉంటా ఉన్నారంటే మీ దగ్గరికి రావాలనే ఆలోచనలు అయితే ఉన్నాయండి. ఈ పండగ వరకు ఒకవేళ ప ఫెస్టివల్ రోజు మీరు కలుసుకుంటారో ఏమోనండి, ఎంతమంది కలుసుకుంటారో చెప్పండి. మీ దగ్గరికి రావాలనేటువంటి ఆలోచనలు చేస్తున్నారండి. ఇదిగో లాంగ్ డిస్టెన్స్లో ఉంటే మీకు ఆపర్చునిటీస్ కానీ అవకాశాలు కానీ రావాలని అని చెప్పేసి ఈరోజు ఎర్లీ మార్నింగ్ థాట్స్ అయితే వాళ్ళు అనుకుంటున్నారు. తప్పకుండా తిరిగి ప్రయాణానికి వాళ్ళు సిద్ధమవుతున్నారండి. ఈరోజైతే ఎనర్జీసు వాళ్ళ మీద ఇలా వాళ్ళు మీ మీద ఇలాంటి ఎనర్జీస్ తోటి ఉన్నారండి. వాళ్ళు కానీ మీరు కానీ కొంచెం డబ్బుకి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారండి. ఇప్పుడు మీ గురించి అడిగాం కనుక మీరు ఒక మనీ మైండెడ్ పర్సన్ అని చెప్పేసి కూడా వాళ్ళు అనుకుంటున్నారండి. దాని ఏముంది అనుకోవచ్చు కదండి. ఇంకోటి ఏమనుకుంటున్నారు, మీరు ఒక స్టార్ లాంటి పర్సన్ అని, మీ దగ్గర అన్ని ప్రేమ కానీ డబ్బు కానీ ఆప్యాయత కానీ అనురాగం అంటే ఎట్లాంటి గౌరవం కానీ, అంటే మీరు జాగ్రత్తగా ఒక తల్లి ప్రేమ తండ్రి ప్రేమ ఎట్లా ఉంటుందో అలాంటి ప్రేమ మీ దగ్గర దొరుకుతుందని చెప్పేసి వాళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారండి. మీరు ఒక స్టార్ లాంటి పర్సన్ అని కూడా వాళ్ళు అనుకుంటున్నారండి. మీరంటేనే వాళ్ళ ఏ పని కాడికి పోయినా, ఎక్కడున్నా, ఎంతమందిలో ఉన్నా, మీలాంటి వ్యక్తులు కనిపించినా, మీలాంటి గొంతు వినిపించినా, ఏదో ఒకలా ఎక్కడన్నా ఏదైనా దృశ్యం విన్నా, మీకు ఇష్టమైన పాటలు విన్నా కానీ, వాళ్ళ చెవిలో ఏమన్నా పడ్డా కానీ, ఆ ఫలాని పర్సన్స్ స్టార్ లాంటి వ్యక్తులు అని చెప్పేసి వాళ్ళకి తలుక్కుమని గుర్తుకొచ్చేదంటే మీరే ఒక స్టార్ లాంటి పర్సన్ అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారండి. మీ టైం మారబోతుందండి. ఈ రోజు నుంచి మీ ఇద్దరిలో ఉన్నటువంటి రిలేషన్ మీ టైం మారబోతుంది. మీరు కలవకుండా ఉంటే తప్పకుండా కలుసుకుంటారండి.
మీరు ఒకవేళ కలిసి ఉన్నారనుకో, ఏదో ఒక కారణం వల్ల దూరం అయ్యేటిది కూడా ఈ టైంని చెప్పొచ్చండి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందంటే, అంటే టైం ఎట్లా మంచిగా ఉన్న వాళ్ళకు కొంచెం చెడ్డగా చేంజ్ అవుతుంది. కలుసుకొని ఉండలేని వాళ్ళకు వాళ్ళు కలిసేటువంటి అవకాశం ఉంటుందండి. దూరం ఉన్న వాళ్ళు దగ్గర అయ్యే అవకాశం ఉంటుంది. Thank you so much అండి. మంచి రీడింగ్ మీకు, భగవంతుడి బ్లెస్సింగ్స్ అయితే ఎల్లవేళలా ఉంటాయని అని చెప్తుందండి. మంచి ఫ్రైడే రోజు మంచి రీడింగ్ వచ్చిందండి. Thank you అండి, thank you so much. ఈరోజు రీడింగ్స్ చేయలేనండి, మా పాపది బర్త్డే, నేను బయలుదేరుతున్నానండి. Thank you అండి, thank you so much. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. The fool అంటే మీరు కలవని వ్యక్తులు దూరంగా ఉండి ఉంటే తప్పకుండా వాళ్ళు కలవాలని మీ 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 మీదికి వాళ్ళ ఆలోచనలు వస్తున్నాయండి. చాలా మంచి రీడింగ్ వచ్చింది. గో ఆలోచిస్తున్నారండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Thank you అండి, thank you so much. మంచి రీడింగ్ వచ్చింది, the fool వచ్చింది. మంచిగా వాళ్ళ ఆలోచనలు అయితే మీ దగ్గర ఉన్నాయి. మీరు ఏదో పని అప్పగిస్తే చేసలేరంట, మళ్ళీ మీకు ఆ పని ఇష్టం ఉందో లేదో చేయడము. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ ఏంజల్స్, ప్లీజ్ యూనివర్స్, చెప్పండి మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ సజెషన్స్ ఏంటి, మా వ్యూవర్స్ పాటిస్తారు చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. చాలామంది ఈ రీడింగ్ తీసుకున్న వాళ్ళు పాజిటివ్లోకి ఉండండి, ఎర్లీ మార్నింగ్ థాట్స్ పాజిటివ్గా రిలీజ్ చేయండి మీ పర్సన్స్ గురించి అంటే వాళ్ళు పాజిటివ్గా అఫర్మేషన్స్ చేసుకోవడం జరుగుతుందండి. వాళ్ళ లోపల కొంచెం చేంజ్ కనపడుతుందని చెప్పడం జరుగుతుందండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. రీజి రీడింగ్ తీసుకున్న వాళ్ళకి రిజల్ట్స్ చెప్తున్నందుకు చాలా హ్యాపీగా ఉందండి. అమ్మవారి ఆశీస్సులు ఉన్నాయి, అందుకనే వాళ్ళకి రిజల్ట్స్ వస్తున్నాయి అని చెప్పేసి నేను అనుకుంటున్నానండి. తప్పకుండానండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. If you believe, మీరు నమ్మండి, మీ పర్సన్స్ మీ దగ్గరికి ఇప్పటిదాకా చెప్పిన రీడింగు మీరు ఒకవేళ నమ్మలేకుంటే నమ్మండి అని చెప్పేసి ఏంజల్స్ చెప్తున్నారండి. మీ మీద ఉండేటువంటి ఆలోచనలు అలా ఉన్నాయని టేక్ యాక్షన్ అని చెప్పి చెప్తున్నారండి యూనివర్స్. మీకు టేక్ యాక్షన్ తీసుకోండి అని చెప్తున్నారు. మీరు బాధపడడానికి ఇది సరైన సమయం కాదు, మీరు నమ్మండి అని చెప్పి యూనివర్స్ చెప్తుందండి. ఫైవ్ కార్డ్స్ తీస్తానండి. నెక్స్ట్ కార్డ్ ఏంది? ఎస్, మీరు బాధపడడానికి సరి అయిన సందర్భం ఇప్పుడు కాదండి, యాక్షన్ తీసుకోండి, ముందు ముందుకు వెళ్ళిపోండి అని చెప్పి చెప్తుంది మీకు యూనివర్స్. ఇప్పుడు within the next few weeks లోపలనే మీ లైఫ్ చేంజ్ కాబోతుందండి. Thank you అండి, thank you so much. అందరికీ ఆ అమ్మవారి ఆశీస్సులు సమృద్ధిగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి, చేయబోతున్న వాళ్ళకి, లైక్ చేసిన వాళ్ళకి, మంచి కామెంట్స్ పెడుతున్నారు. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఆ కనకదుర్గమ్మ ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.